పెళ్లిళ్లు, పండుగలు వంటి శుభకార్యాలంటే అందరికీ మొదట గుర్తొచ్చేది బంగారం. అలాంటి శుభకార్యాలు ఎక్కువగా శ్రావణమాసంలో జరుగుతుంటాయి. అయితే శ్రావణమాసంకి ముందే బంగారం, వెండి ధరలు తగ్గడంతో అటు వ్యాపారస్తులు ఇటు కొనుగోలుదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బడ్జెట్లో బంగారం, వెండిపై కేంద్రం ఆరు శాతానికి పన్ను తగ్గించింది. దీంతో పసిడి ధర పది గ్రాములకు అమాంతం నాలుగు వేలు తగ్గిపోయింది. ప్రస్తుతం తులం బంగారం ధర డెబ్బై ఒక్క వేలు పలుకుతోంది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వానికి చేస్తున్న డిమాండ్ ఇప్పుడు నెరవేరిందని నగల వ్యాపారులు అంటున్నారు. బంగారంపై పన్ను శాతం తగ్గించి కేంద్రం మంచి నిర్ణయం తీసుకుందని చెబుతున్నారు. వచ్చేది పెళ్లిళ్ల సీజన్ కావడంతో అమ్మకాలు పెరుగుతాయని వ్యాపారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
లో బంగారంలో ఇంపోర్ట్ డ్యూటీ సిక్స్ పర్సెంట్ తక్కువ చేసినారండి. సో ఆ సిక్స్ పర్సెంట్ తక్కువ చేసినప్పుడు బంగారం దాదాపు సెవెంటీ ఫైవ్ ఉంది బడ్జెట్ ముందు, ఇప్పుడు సెవెంటీ వన్, సెవెంటీ, సెవెంటీ టూకి వచ్చింది. సో ఒక మూడు వేల రూపాయలు తగ్గింది. సో ఇది ఏంటంటే ఒక లాంగ్ టైం నుంచి గవర్నమెంట్కి మేము అనుగ్రహం చేస్తున్నాం యాక్చువల్గా ఇంపోర్ట్ డ్యూటీ తక్కువ చేయండి, which is very happy for అందరికీ. ప్లస్ కన్జ్యూమర్కి అయితే గ్యారంటీగా సిక్స్ పర్సెంట్ సేవింగ్ అయిందండి. అండ్ మన సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ లేకుంటే ఇండియాలో మొత్తం చూస్తే కూడా ఒక ట్రెడిషన్లో బంగారం బాగా కొంటారు. సో అందరికీ బాగా హ్యాపీ న్యూస్ ఉంది. And thanks to our finance minister.